నేనే ఆ చెట్టు మీద తంత్రం చేసి నిన్ను రక్షించాను. ఆ
ఎందుకు?
ఆ తెలిసిందేగా, నీ ఆత్మశక్తి నాలో కలవాలి, అందుకు.
ఆ?
ఆ నీ ప్రియుడితో నువ్వు కలవడానికి ఒకే అవకాశముంది. ఆ చిన్న స్వామి ఎంత శక్తివంతుడో ఇప్పుడు నీకు అర్థమయ్యే ఉంటుంది. వాడా ఇంట్లో ఉండగా నీ ఆటలు సాగవు. నీ శక్తిని నా శక్తితో కలుపుతానంటే వాడ్నా ఇంటి నుంచి పంపిస్తా, లేదంటే నీ ప్రియుణ్ణి నువ్వు చేరుకోలేవు. ఇదే నీకు ఆఖరి అవకాశం. ఆలోచించుకో, ఆలోచించుకో.
అరోరా, మన భూతాల దొర చిన్నస్వామి ఈ ఇంటి నాశనానికి పెట్టిన క్షుద్ర ముహూర్తాలు దగ్గర పడ్డాయి.
ఆ ఇంట్లో చిన్నస్వామి చేస్తున్న కరాటక యజ్ఞం పూర్తయ్యేసరికి ఇంటి పెద్దల ప్రాణాలు పోవాలంట.
చిన్నస్వామి అర్ధరాత్రి పెట్టిన చేతబడి ముహూర్తానికి ఇల్లు కూలి నేలలో కలిసిపోవాలి.
యజ్ఞంలో పిశాచి నెత్తురు అభిషేకం జరిగాక వివేకు పిచ్చివాడే పీక పిసుకు చావాలని చిన్నస్వామి క్షుద్రశక్తి వేశాడు.
ఈ ఇల్లు వంశం నామరూపాలు లేకుండా చెయ్యాలని చిన్నస్వామి ఆన. రేపటికల్లా నాశనం అయిపోవాలి.
ఉదయానికి ఇంటి పెద్ద ప్రాణాలు పోవాలి. వివేకు పీక పిసుకు చావాలి.
చిన్నస్వామి మనకి భూతాల విందు చేస్తాడులే.
వికృతం వేయి తలలతో విజృంభిస్తుంది. రేపు వివేక్ దశాచక్రంలో ఆఖరి గండం ప్రబలే రోజు. జాగ్రత్తగా చూసుకోవాలి. నలభై రెండు గడియలు దాటే వరకు నారాయణ మహామంత్రాన్ని ఆవాహన చేసి మృత్యు దిగ్బంధనం చేసి రక్షారేఖను సంధానించాలి.
ఏయ్ లే లే, బయటికి పో. ఏంటి అలా చూస్తున్నావు? నీకే చెప్పేది, బయటికి వెళ్ళు. వినపడలేదా? చెప్పేది నీకే, బయటికి పో. ఒక్క క్షణం కూడా నువ్వు ఇక్కడ ఉండటానికి వీల్లేదు. లే, నీకే చెప్పేది, లే బయటికెళ్ళు.
బాబు వివేక్, ఏమిటిది? దైవాంశం మీద ఈ దౌర్జన్యం అపచారం బాబు.
ఈ ఆపద కాలంలో దేవుడితో విరోధం ఏంటి భయ్యా?
వీడు దేవుడు కాదు, మంత్రగాడు. వీడి వల్లే ఈ ఇంట్లో ఇంత అశాంతి రేగింది. వీడి మాయలు నీ చాదస్తం కలిసి నాకు నాకు మనశ్శాంతి లేకుండా చేశాయి. ఏయ్, ఇంకొక క్షణం కూడా ఇక్కడ ఉండటానికి వీల్లేదు. వెళ్ళు, వెళ్ళు.
ఇది నువ్వు చేస్తున్న పాపం కాదు, నీకేదో శాపం, ఏదో వికృత శక్తి నీతో ఈ పలుకులు పలికిస్తోంది.
చూడండి, వారినెవ్వరూ వారించకండి. ఇది వారిల్లు. వారు ఉండమంటే ఉండాలి, వెళ్ళిపోమంటే వెళ్ళిపోవాలి. విధి వికృతమైనప్పుడు విశ్వరూపమే తలవంచాలి. పదండి.
చూడండి, మళ్ళీ మీరెవరైనా తిరిగి ఇంట్లో అడుగు పెడితే ఆ క్షణమే దీన్ని ఇంట్లోంచి పంపించేస్తాను. దీని మొహం కూడా చూడండి. వెళ్ళండి, గెట్ అవుట్.
అర్రెర్రెర్రే.
ఏం డ్రామా రాసావు భూతాల బొగత? నువ్వు సినిమా కథగాని రాసుంటే ఆస్కార్ అవార్డు నీకే ఇచ్చేసేవారు, లేకపోతే రెండు భూతాలు నంపి నువ్వే తెచ్చేసుకునేవాడివి. అర్రే అర్రెర్రెర్రే శబాస్.
క్షమించు చెల్లి, ఈ రోజుతో అతని ఆయువు సరి. ఈ రోజుతో అతనితో నీ బంధాలన్నీ తెగిపోయి కాదు, తెంచేసి నాతో తీసుకుపోతున్నాను. ఇప్పుడు నా ప్రేమశక్తికి క్షుద్రశక్తి కూడా తోడైంది. ఇంక నాకు తిరుగులేదు, తిరుగులేదు, తిరుగే లేదు, తిరుగే లేదు, లేదు.
అసరా, రుదిరా, అఘోరా, బకరా, జంజరా.
ఏటి నూనె గుడ్ల వాళ్ళందరూ ఇంట్లోకి వచ్చేస్తున్నారేటి?
ఎవరయ్యా నువ్వు?
ఎవరా?
అర్రే అర్రెర్రెర్రే నోరు సంభాళించుకోండి. ఈ ఇంట్లో ఉన్న భూతాలను తరమడానికి వచ్చిన భూతాల బొగత. ఏమనుకోకు, ఎట్టకారం కాదు వాళ్ళు ఎర్రితను.
ఎవరైతను భూతాలు గీతాలు అంటాడేంటి?
ఇదిగో అల్లుడు, ఆ చిన్న సామ ఎల్తా ఎల్తా వదిలేసిన ఎయ్యికి పైగా భూతాలు ఇంటి దూలాలన్నట్టుగా ఎల్లాడుతున్నాయంట. వాటిని నేరించేయడానికి నట్టుకొచ్చాను.
ఏయ్, ముందు అతని ఇక్కడి నుంచి పంపించాయి.
సద్దు, అన్ని వికృత గణాలు భూతాలు చండంగా ఉన్నాయి. మొత్తం ఇల్లు బలి కోరుతున్నాయి. విను. ఆయ్ ఆయ్ హ! వినబడలా? ఆయ్.